Thank you, thank you so much. నిర్వహణ కమిటీ వారు, యూత్ పేరు.
యూత్ పేరు.
యూత్ పేరు. నిర్వహణ కమిటీ వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. నిర్వహణ కమిటీ అన్న రండి. Thank you, thank you so much. మరి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పురపాలక సంఘం మరియు Ganesh నిమజ్జన ఉత్సవ కమిటీ నుంచి చిన్న చిరు సత్కారం మీకు ఉంటుంది కాబట్టి నిర్వహణ కమిటీ కార్యనిర్వాహకులు ఎవరున్నా కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. నిర్వాహకులు పిల్లలు వస్తే బాగుంటది. రండి, రండి, వేదిక మీదకి రండి అన్న. నర్సయ్య గారు, thank you. Madam, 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 రండి, రండి. రండి, రండి. కాకతీయ కాలనీ, కాకతీయ కాలనీ Ganesh నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆ గణనాథుని సేవలో తరించి నిమజ్జన కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కాకతీయ కాలనీ నిర్వహణ కమిటీ వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, ఆ గణనాథుని దీవెనలు మీకు ఎల్లవేళలా ఉండాలని, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనసా వాచా కర్మణ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాం. రండమ్మా, రండి, రండి. వస్తాను, వస్తాను. పురపాలక సంఘం మరియు Ganesh నిమజ్జన ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక కౌన్సిలర్ పైళ్ళ వెంకటరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. కొమరవెల్లి రాజన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. రండి, రండి, త్వరగా, త్వరగా. ఒక చిన్న ఫోటో అన్న. ముందుకు, ముందుకు వెళ్ళండి అన్న. కాకతీయ కాలనీ చాలా అద్భుతంగా ఉంది. అటు ముందుకు వెళ్ళండి. జై బోలో Ganesh మహారాజ్ की, ఏకదంత మహారాజ్ की. Super, super. Kakatiya colony.